టీవీలోకి వస్తుంది, మీరేం తీయక్కర్లేదు. ఇలా ఇలా అంటే ఎలా?
కేటాయించిన దాంట్లో 12 పట్టాలు పుట్టించండి. మొన్న వచ్చారండి, ఒక 10 రోజుల కిందట రాళ్ళు పాతారండి. ఆ ప్లానింగ్ వేరండి. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు రంగరాజు గారిని తీసుకొచ్చి ఇక్కడ ప్లానింగ్ వేరండి. అంటే రంగరాజు గారిని మేము అడిగాము. అడిగితే ఆయన మనుషుల్ని ఒక్కొక్క కంటే హీనంగా మాట్లాడుతున్నాడు. ఎహే ఎహే అని అంటున్నాడండి. నేను అడిగానండి, ఏ అన్నాడు. నేను అన్నాను, అండి మీరు పదవిలో ఉన్నారు, మేము ఓట్లు వేసి బట్టి మీరు గెలిచారు అని అడిగానండి. అడిగితే హే నువ్వు మాట్లాడక హదర్పా అని అడుగుతున్నాడు. ఎవరు వెళ్ళి మాట్లాడినా అదే సమాధానం చెప్తున్నాడండి ఆయన. అండి దౌర్జన్యంగా ఇక్కడికి వచ్చి ఈ సీసీ ల్యాండ్లో రాళ్ళు వాళ్ళకి వాళ్ళే పాతుకుంటున్నారండి. ఎంఆర్ఓ కానీ ఈఆర్ఓ గారు కానీ ఎవరూ లేరండి. మొన్న మేము సోమవారం నాడు సొంతనాకు వెళ్ళామండి భీమవరం కలెక్టర్ ఆఫీస్కి. ఆయన మేము వస్తామమ్మా చూస్తామని చెప్పారు. టైం ఇచ్చారండి, మాకు పేపర్ ఇచ్చారు. 10 రోజులు అవుతుంది, వాళ్ళు ఇంకా రాలేదండి. వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా వీళ్ళకి వెళ్ళి రాళ్ళు పాతుకుని ఏంటి సచివాలయం ఇంకా సెక్రటరీ వాళ్ళు అందరూ కూడా వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారండి. మాకు ఇక్కడ పిల్లలు ఆడుకుంటే పార్కింగ్ తీసిన స్థలంలో వాళ్ళు చేస్తున్నారండి. మాకు న్యాయం కావాలని మేము అందరం అడుగుతున్నామండి. అండి రంగరాజు గారు వాళ్ళ నాయకులని ఆడవాళ్ళని కూడా చూడకుండా దౌర్జన్యంగా వచ్చండి, మమ్మల్ని కొడతా కూడా వచ్చారండి సారు. అండి మీరు న్యాయం చేయాలండి మాకు. అండి ఆడవాళ్ళని ఎవరిని కూడా మాట్లాడనిస్తలేదండి. నోరు మూయి అని అడుగుతున్నాడు అండి ఆయన రంగరాజు గారు. పోలీసులు తీసుకొచ్చండి, ఏ జైల్లో పెట్టింటే నేను అందరిని ఎక్కించండి కారు అని చెప్తున్నాడండి సారు. మీకు మాకు న్యాయం చేయాలండి. మేము ఆడవాళ్ళం అందరం మేము పోరాడుతున్నాము. మేము అదే అడుగుతాం, అంటే మేము అందరూ ఓటేస్తారు, మీరు గెలుస్తారు, మళ్ళీ మీరు రావాలంటే మాకు న్యాయం చేయాలి కదా అని అడుగుతుంటే, హే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇస్తాం, నువ్వు మాట్లాడు కాదు ఫోన్ అడిగారండి నన్ను. అడగండి, అందరూ ఉన్నారండి ఇక్కడ. అందరూ అడుగుతుంటే ఎవరిని మాట్లాడనిస్తలేదు ఆయన. అదండి ఆయన ప్రభుత్వం అలాగ ఉందండి. ఏంటి ఈ రోజు ఎలక్షన్ కూడా అంటే మాకు తెలదు, ఆయన అసలు రాకూడదు. ఆయన తీసుకొచ్చి దౌర్జన్యంగా పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ రాళ్ళు పాతిస్తున్నారండి. అండి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామంటే 2 సార్లు తిరిగా మేము. ఆవిడ 20 తారీఖున రమ్మంది, నిన్న వెళ్తే మేము. అంటే ఇప్పుడు మాకు ఎవరు కూడా న్యాయం చేసే వాళ్ళు లేరండి. రాజకీయ నాయకులు అంటే ఎక్కువ అయిపోయారండి మా ఊర్లోను. అంటే మేము కట్టి 20 సంవత్సరాలు అవుతుంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఎవరు రాని వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ నీళ్ళకి అంగన్వాడికి ఇచ్చిన స్థలంలో పట్టాలు పుట్టించే సంఘ పట్టాలు అంటే అక్కడ అంటే గవర్నమెంట్ స్థలంలో 7 పట్టాలు పుట్టించండి. అక్కడ ఇక్కడ కూడా దౌర్జన్యంగా ఇల్లులు కట్టుకుంటే రాళ్ళు పాతుకుంటున్నారండి. మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నామండి. రంగరాజు గారిని బట్టి మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఆడవాళ్ళని కూడా లేకుండా ఏహే ఏమి అని అడుగుతున్నారు.
అదండి. అంటే మా ఊరోళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసి ఏమో మీరేం చేస్తారంటే మీరేమి చేయలేరు, మీ వల్ల ఏమైందని అడుగుతున్నారండి. అదండి సారు, మేము ఆడవాళ్ళమండి. ఏంటంటే మాకు పార్కింగ్ ఇచ్చిన స్థలం అండి, అది మాకు అలాగే ఉంచాలండి ఆ స్థలము. ఇది ఇల్లులు అంటే 2 ప్లాన్లు వేసుకున్నారండి వాళ్ళు, మొన్నో ప్లాను ఇప్పుడో ప్లాను ఏంటి వాళ్ళకి వాళ్ళే ప్లాన్లు అండి. అదండి, మీరు ఒకసారి ఏంటి దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. అదండి.
మనిషి 2 సెంట్లని దాంట్లో మాకు సెంటున్నర ఇచ్చి దాంట్లో ఒక అర సెంటు లెక్కన తీసి మాకున్న దాంట్లోనే కొద్దిగా ఏదో నిలబెట్టే స్థలాన్ని మాకు ఏదో పార్క్ కింద ఇచ్చారు. ఆ స్థలం మా పిల్లలకి మాకు ఎప్పుడైనా ఫ్యూచర్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసినా లేకపోతే ఫంక్షన్ హాల్ కానీ గుళ్ళు కానీ ఇస్తారని ఏదో ఏర్పాటు చేశారన్న విషయం మేము అనుకున్నామండి.
దగ్గర పెట్టండి.
ఇప్పుడైనా రాజకీయత్వంలో ప్రతి ఒక్క కూడా ఈ పరిపాలనలోనూ గవర్నమెంట్ పరంగా కూడా ల్యాండ్లు ఇస్తాము, అందరికి కూడా స్థలాలు ఇచ్చి మేము అన్నీ చేస్తామన్న విషయం అయితే చేస్తున్నారండి. మేము అందరూ కూడా ఒక ఎవరికి ఇల్లు లేకపోతే వాళ్ళకి పట్టదారులు ఎవరు లేకపోయినా సరే మేము పూనుకుంటా మేము చేస్తామన్నారు. మరి అదే రకంగా కూడా ఇప్పుడు ఈ స్థలంలో కాకుండా ఎక్కడ బోలు స్థలాలు బోలు ఉన్నాయండి, దాంట్లో ఇచ్చే ఈ పరిపాలన కూడా చేసే అవకాశం ఉంటుందండి. కానీ ఈ విషయంలోనే దీంట్లో ఇవ్వాల్సిన అవసరం లేదండి. కానీ ఇక్కడికి వచ్చినప్పటికి ఈ స్థలంలో కావాలని మరి పట్టుపట్టారు, మరి ఎవరు చేశారో మాకు ఆ విషయం అయితే మాకు తెలియదండి. కానీ ఎక్కడిచ్చినా సరే వాళ్ళు మిమ్మల్ని పాడు చేయమని అంటలేదు, వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం చేయండి. కానీ ఈ ఇచ్చిన స్థలంలోనే దీంట్లో కేటాయించిన దాంట్లో ఇచ్చే అవకాశం చేయకోకుండా మా స్థలం మాకు హక్కుదారులుగా నిలబెట్టే అవకాశం చేయమని మేమందరూ కూడా మేము కోరుకుంటున్నామండి. మేము మంత్రి గారికి కానీ తర్వాత ఇక్కడ ఉన్న ఎవరికైనా సరే మొత్తం అందరూ కూడా కోరుకునే విజ్ఞప్తి ఇదే అండి. అంటే వాళ్ళేమో మాకు ఇచ్చిన స్థలాల్లోనే దీంట్లో కేటాయించిన మినహాయింపు స్థలం ఇది. కానీ అందరూ ఉన్న స్థలాల్లో ఉన్నట్టు వాళ్ళు కూడా మళ్ళీ
డబ్బులు అక్కడ కూడా కట్టి ఇక్కడ ఇస్తున్నారు స్థలాలు చెప్పు.
ప్రత్యేకంగా కూడా దీంట్లోకి వచ్చి ఏదో పోరాడి దీంట్లో కావాలన్నారు.
అక్కడ 30,000 కట్టించుకునండి, ఇక్కడ కూడా ఇస్తున్నారండి.
ఉన్నంత వాళ్ళే దీంట్లోకి వచ్చి మళ్ళీ ఎలా పాలు పడితే మాకు ఎలా అండి?
అక్కడ స్థలాలు అమ్మేసుకుని అది
కొనకాల వాళ్ళకి డబ్బులు కట్టి ఉంటే కనుక వాళ్ళు ప్రత్యేకంగా కేటాయించి వేరే స్థలం ఇచ్చి దాంట్లో కేటాయించే ప్రయత్నం చేయమని చెప్పి నేను కూడా వేడుకుంటున్నానండి. డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు పాటు చేయొద్దు. కానీ మాకు ఇచ్చిన దాంట్లో మమ్మల్ని విడగొట్టి ప్రత్యేకంగా వేరే స్థలంలో కేటాయించే పరిస్థితి అయితే చేయొద్దండి. ఇది మాకు అందరూ కూడా మా హక్కుదారుల కింద మాకు నిలబెట్టి సెంటున్నర ఇచ్చిన స్థలంలో ఒక అర సెంటు ఉంది కాబట్టి దాంట్లోనే అందరూ మినహాయింపుగా ఉంది కాబట్టి మాకు పెళ్ళి కానీ పేరెంటాలుగా పిల్లలు ఆడుకుంటే కానీ అంగన్వాడికి కానీ గుళ్ళకి కానీ ఏది నీళ్ళ ట్యాంక్ కానీ అన్ని విషయాలు మాకు కావాలని మేము వేడుకుంటున్నామండి.
సెంటున్నర మనకిచ్చింది. ఇప్పుడు పంచుకునేది 2 సెంట్లు అండి వాళ్ళు.
మీ అందరికీ దయించి మేము వేడుకుంటున్నామండి. మంత్రి గారి గతంలో ఇచ్చిన విషయం ఏంటంటే మాకు మన కాదండి మన జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి గారు అయ్యమ్మలో ఇచ్చినవి తర్వాత అవన్నీ మారిపోగా తెలుగుదేశంలో ఇచ్చి కేటాయించి మీరు ఇల్లు కట్టుకోమన్నారు. అప్పటి నుంచి ఇదే జరిగిన తర్వాత ఈయన కూడా వచ్చారు, ఏదో రోడ్లు నిర్మాణం చేశారండి. ఆయన వల్ల తప్పు కూడా కాదండి. కానీ మధ్యరెక్కగా మాకు ఉండే స్థలాలు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయడం అది తప్పు అన్న విషయం మేము చెప్తున్నామండి. మాకు అవన్నీ విషయాలు కాకుండా మా స్థలం మాకు ఇచ్చి వాళ్ళు కూడా ఇమ్మని మేము అడుగుతున్నామండి. పక్కన ఏ స్థలమైనా సరే కొని వాళ్ళకి ఇచ్చే నిర్మాణాలు అలా జరుగుతున్నాయి కదండి, అలాగే వాళ్ళందరికీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి.
దీంట్లో ఖాళీ స్థలాలు ఉన్నాయండి, 18 స్థలాలు. దాంట్లో కేటాయించి ఇమ్మన్నామండి. అంటే మాకు ఏంటంటే అక్కడ 30 ఏళ్ళు కట్టించుకునండి, అక్కడ రాజకీయం చేసి స్థలాలు అమ్మేసుకుని దాంట్లో స్థలాలు లేక దీంట్లో తీసుకొచ్చి పెట్టారండి. నేను ఒక ఆయన అడిగాను ఇందాక, మీరు ఎలాగిస్తున్నారు అతను స్థలం అంటే ఆ పట్టా గురించి నాకు తెలదమ్మా అన్నారు. మరి ఆవిడకి ఎలాగిస్తున్నారంటే ఆవిడంటే ఒక ఆవిడ రంగరాజు గారు కాళ్ళ మీద అడిగిపోతే స్థలం చూపించేస్తానని చెప్పాడంటండి దీంట్లో. అదండి ప్రభుత్వం అంటే అలాగ ఉందండి. అంటే ఎవరు కాళ్ళు పడిపోతే అలాగే స్థలాలు ఇచ్చేస్తారండి, లేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి.
అంటే అలా కదమ్మా, మీరు కూడా ఇక్కడ
దీంట్లో ఖాళీ స్థలాలు ఉన్నాయండి చాలానే, అక్కడక్కడ స్థలాలు ఉన్నాయి, 18 స్థలాలు ఉన్నాయండి. వీళ్ళందరికీ సరిపోతాయండి. అంటే ఇది ఇప్పుడు లేవుటి తీసిన స్థలం అండి ఇది, అవునా కదండి? సీసీ ల్యాండ్ అండి. గవర్నమెంట్ ఇంకోసారి పట్టాలు ఇస్తారండి దీంట్లోనూ, తెలదు కదండి, తెలుసు అందరికీ తెలుసు. కాకపోతే వీళ్ళు రాజకీయ నాయకులు వచ్చి చేసిచ్చి గతంలో మాకు ఇచ్చారండి, ఏ రాజకీయ నాయకులు కానీ పోలీసులు కానీ రాలేదండి. అంతంటే తీసుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తారంటండి. మేము వస్తామని చెప్పామండి. మేమేం తప్పు చేయనప్పుడు మేము ఎందుకు భయపడాలండి? మేము దేనికి భయపడాలి? కాకపోతే ఏంటండి, అవతల 30 ఏళ్ళేసి కట్టారండి, దీంట్లో ఉన్నారండి, తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. అదండి ఆ స్థలాలు చూపించారు కదండి, మరి అక్కడ స్థలాలు లేవు, మరి అందుకని ఈ స్థలాలకు వచ్చారండి. మేమేమన్నామంటే రంగరాజు గారిని, ఏంటి దీంట్లో ఖాళీ స్థలాలు ఉన్నాయి అవి చూపించంటే, ఏయ్ ఆగా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇస్తాము అని అడిగాడు ఆయన. అదండి ఆయన రాజకీయంగా దౌర్జన్యం అదండి. నేను అన్నానండి, మేము ఓట్లు వేస్తాం, మీకు గెలిస్తారు, మళ్ళీ రావాలంటే మీరు అలా మాట్లాడకూడదన్నాం. పోలీసులు అండి, అమ్మాయి నువ్వు మాట్లాడుకో, నువ్వు వెళ్ళిపో, పక్క వెళ్ళిపో. పోలీసులు తీసుకొచ్చారండి, ఆడ పోలీసులు మగ పోలీసులు అందరూ వచ్చారండి. అదండి. ఏండి రంగరాజు గారు మట్టుకి చాలా దౌర్జన్యం చేశారండి మమ్మల్ని. ఏహ అని అడిగారండి. అదండి.